నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. టైటిల్ చూసిన తర్వాత మీరు అనుకోవచ్చు, అంటే సూర్యాపేట జరుగుతుంది, పక్కకు జరుగుతుంది అని అంటే ఏదన్నా కేక్ ముక్క లేకపోతే టిఫిన్ ప్లేటా, పక్కకు జరగటం ఏంది, ఏడ ఉన్నది ఆడనే ఉన్నది కదా అని. అంటే అసలు ఎటువైపు నుంచి ఎటు జరుగుతున్నది, సూర్యాపేట పట్టణంలో ఏ విధంగా మారుతున్నది అనే విషయం తెలుసుకునే ముందు మిత్రులారా, మీరందరూ కూడా IR10 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాంటప్పుడు మాత్రమే మనం సామాజిక కార్యక్రమాల మీద మాట్లాడటం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. నాకు కూడా కొంత మీ నుంచి ఎంకరేజ్మెంట్ వచ్చినట్టుగా ఉంటుంది. మరిన్ని ప్రజా సమస్యల మీద నేను స్పందించడానికి నాకు మోటివేషన్గా మీరు చేసే సబ్స్క్రిప్షన్ అనేది ఉపయోగపడుతుంది. మిత్రులారా, తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చిందనేది మనందరికీ తెలుసు. విద్య, ఉద్యోగ, ఉపాధి మరియు అభివృద్ధిలో జరిగినటువంటి వివక్ష వలన తెలంగాణ ఉద్యమం వచ్చింది. మనందరం పోరాటం చేసినాం, పోరాటంలో భాగస్వాములైన తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ ఇప్పుడు అభివృద్ధి పదంలో కొనసాగుతున్నది. సూర్యాపేట పట్టణం జిల్లా కేంద్రంగా ఏర్పడి అతి వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం. ఒక 60 నుంచి 70 సంవత్సరాల క్రితం పట్టణం అంతా కూడా వెనకటి తరం వాళ్ళ నుంచి తీసుకున్న వివరాల ప్రకారంగా మొత్తం బొడ్రాయి చౌరస్తా కాంచి కృష్ణటాకీస్ ఏరియా, ఇప్పుడు రాజీవ్ నగర్గా పిలుస్తున్నటువంటి బర్లపేట బజారు, అదేవిధంగా గౌన్ల బజారు, ఈ ప్రాంతం అంటే పాత మెయిన్ రోడ్డుకు అవతల వైపు మాత్రమే పట్టణం అంతా కూడా కేంద్రీకృతమై ఉండేది. వ్యాపార లావాదేవీలన్నీ కూడా అక్కడికే జరిగేవి. కానీ రాను రాను దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి సూర్యాపేట పట్టణంలో ఎప్పుడైతే పాత మెయిన్ రోడ్డు ఇబ్బందికరంగా ఉన్నది రవాణా కానని అనుకున్నప్పుడు ప్రభుత్వాలు హైవే రోడ్డు ఎప్పుడైతే మనకు నిర్మించినాయో, హైవే రోడ్డు నిర్మించిన దగ్గర నుంచి కూడా పట్టణం శరవేగంగా అటువైపు వేగంగా అభివృద్ధి చెందుతూ వస్తుంది. దాని తర్వాత గతంలో నీకు ఇక్కడ పాత మెయిన్ రోడ్డు కాంచి మొదలు పెడితే కుడకుడ దాకా కూడా మొత్తం అడవే ఉండేది. ఈ రామలింగేశ్వర ఏరియా కానీ, విద్యానగర్ ఏరియా కానీ, లేకపోతే కొత్త బస్ స్టాండ్ ఏరియా కానీ, కొత్త బస్ స్టాండ్ ఏరియాలో ఒక రాచర్ల వాళ్ళ బస్ స్టాండ్ ఉండేది. ఆ బస్ స్టాండ్ ఒకటి తప్పించి హైవే పడ్డ తర్వాత శరవేగంగా అటు విద్యా సంస్థలు కానీ, ఆసుపత్రులు కానీ, కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ, ప్రముఖ వ్యాపార సంస్థలన్నీ కూడా అటువైపు మాత్రమే పెరగటం వల్ల పాత పట్టణం అదే విధంగా దుర్భరమైనటువంటి స్థితిలో ఉన్నది. ఏ విధమైన డెవలప్ లేకుండా నీకు అటే మొత్తం కూడా కుడకుడ వైపు నుంచి కూడా ఈరోజు నెమ్మికల్లు వరకు కూడా మొత్తం సూర్యాపేట పట్టణము ఆనుకునేటటువంటి తాకేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. నీకు ఈ పాత పట్టణం ఎక్కడైతే ఉన్నదో అక్కడి నుండి ఎక్కడ కూడా ఇంచు కూడా కదిలినటువంటి దాఖలాలు లేవు. అసలు యాక్చువల్గా ఎప్పుడో ద్రాజ్పల్లి సూర్యాపేటలో అంతర్భాగంగా కలిసిపోవాలి మొత్తం, అంటే నిర్మాణాల పరంగా చూసుకుంటే. కానీ సువన్ ఫ్యాక్టరీ వల్ల అటువైపు టౌన్ పెరగకుండా ఎక్కడ ఈనాడు ఆఫీస్ వరకు కొంచెం దూరం పోతే శాంతినగర్, విజయ కాలనీ వరకు మాత్రమే ఆగిపోయింది. ఇక ఇటు చూసుకుంటే పాతపట్నం వైపు చూసుకుంటే ఎక్కడైతే ఇందిరమ్మ కాలనీ ఉన్నదో అక్కడి వరకు మాత్రమే ఆగిపోయింది. అక్కడి నుంచి పెరిగి డెవలప్ కాకుండా అయిపోయింది. అసలు కమర్షియల్గా సున్నా. ఏ ప్రాంతమైనా పట్టణమైనా కమర్షియల్గా ఎప్పుడైతే అభివృద్ధి చెందుద్దో అక్కడ భూముల విలువలు పెరుగుతాయి, ప్రజల జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి. కమర్షియల్గా డెవలప్ కానంత వరకు ప్రజల జీవన ప్రమాణాల్లో మార్పు తక్కువగా మందకొడిగా ఉంటుంది. కుసుమరిగూడెం దగ్గర కూడా మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి బిట్టు 9 నుంచి 10,000 రూపాయలు మాత్రమే ఉన్నది. కానీ సూర్యాపేట పట్టణంలో నీకు పాత చౌరస్తాలు అంటే రాజీవ్ నగర్లో కానివ్వండి, మామిళ్ళగడ్డ కానివ్వండి, కృష్ణా టాకీస్ ఏరియాలో కానివ్వండి, చూడండి 10,000 నుంచి 20,000 రూపాయలు మాత్రమే గజం పలుకుతున్నది. కానీ నీకు శంకరవిలాస్ సెంటర్ దగ్గర నుండి నీకు విద్యానగర్ దాకపోతే 50 నుంచి 1,00,000 రూపాయలు అవతల ఇప్పుడు నీ కుడకుడ వరకు కూడా దాదాపు 30,000, 40,000, 50,000 నుంచి 1,00,000 రూపాయలు కమర్షియల్ బిట్స్ 1,00,000 రూపాయలు పై చిలుకు పలుకుతున్నటువంటి ఆస్కారం ఉన్నది. అంటే ఈ యొక్క వ్యత్యాసం చూడండి. అంటే వాళ్ళు పాత పట్టణం ఎప్పటికి కూడా అలాగే ఉండిపోతుంది, ఇక్కడ మాత్రం కమర్షియల్గా డెవలప్ అయిపోతుంది. పాత పట్టణం మీద ఈ పాలకులు కానీ అధికారులు కానీ దృష్టి పెట్టకపోవడం వల్ల హైదరాబాద్లో పాత బస్తీ అయితే ఏ విధంగా దుర్భర పరిస్థితుల్లో తన తక్కువ జీవన ప్రమాణాలతో అక్కడ ప్రజలు ఏ విధంగా బతుకుతున్నారో అదే విధంగా రేపు సూర్యాపేట పాత పట్టణం కూడా తయారయ్యే పరిస్థితి ఉన్నది. పట్టణంలో ఉన్నటువంటి అందరి ప్రజలకు సమానమైనటువంటి అవకాశాలు రావాలి, సమానమైన అభివృద్ధి జరగాలి. అప్పుడు మాత్రమే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది. యాక్చువల్గా గతంలో పిఎస్ఆర్ సెంటర్ పొట్టి శ్రీరాములు, గతంలో పొట్టి శ్రీరాములు సెంటర్లో ఉన్నప్పుడు అక్కడ సత్కార్ హోటల్ ఉన్నప్పుడు ఎట్లా ఉండేది పరిస్థితి? ఎప్పుడు చూసినా పిఎస్ఆర్ సెంటర్ నిత్యం బీరవోలు రవీంద్ర రెడ్డి గారు ఉన్నప్పుడు అతిపెద్ద చౌరస్తాగా ఉండేది. దాని తర్వాత పూల సెంటర్ ఎప్పుడు కూడా కిటకిటలాడుతూ ఉండేటటువంటి రకరకాల వ్యాపారులు, గ్రామాల నుంచి వచ్చేటువంటి రైతులు, కూలీలతోటి, నిత్యం ప్రజలు పట్టణాలకు వచ్చే వాళ్ళతోటి నిత్యం కూడా కలకలలాడుతూ ఉండేది. నీకు తొలకరి వాన పడ్డదంటే బొడ్రాయి చౌరస్తాలో ఉన్నటువంటి షాపులలో మనం నడుస్తానికి కూడా దారి లేనంతగా గ్రామీణ ప్రజలంతా వచ్చి వ్యాపారాలు చేసేవారు. వ్యవసాయ పనిముట్లు కానీ, ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ, కిరాణం కానీ, బంగారం కానీ, అరకలకు సంబంధించినవి కానీ. ఇప్పుడు బజార్లన్నీ కూడా వెలవెలబోతున్నాయి, వ్యాపారాలు లేక జనాలు ఆ ప్రాంతానికి వచ్చేటటువంటి ఆస్కారం లేకుండా పోతుంది. అదేవిధంగా పాత బస్టాండ్ ఏరియాలో గతంలో ఆల్ఫా హోటలు, గాంధీ పార్కులో ఎప్పుడు నిత్యం ప్రజలు కలకల్లాడుతుండేది. అక్కడ వ్యాపారాలు కూడా చాలా సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు కొంతలో కొంత మన ఆళ్లగడ్డ ఏరియాలో మెడికల్ కాలేజీ, ఎస్పీ ఆఫీస్ రావడం వల్ల కొంత ఇప్పుడిప్పుడే దాని డెవలప్మెంట్ ఉన్నది. కానీ ఎక్స్పెక్ట్ చేసినంత, ఎందుకంటే ఆ మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి పిఎస్ఆర్ సెంటర్ దాకా రోడ్డు వెడల్పు చేసిన తర్వాత కమర్షియల్గా చాలా డెవలప్ అయిద్దని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినాం. కానీ రోడ్డు వెడల్పులో పోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత స్థలాలు ఉన్న వాళ్ళు ఉండి వాళ్ళు అదే ప్లేస్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కాకుండా చిన్న చిన్న షట్టర్లు నిర్మించుకొని పాత వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. కాబట్టి అది ఎక్స్పెక్ట్ చేసినంత డెవలప్మెంట్ కూడా లేదు. ఎప్పుడైతే పెద్ద పెద్ద కమర్షియల్ బిల్డింగ్స్ వస్తాయో, పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు వస్తాయో ఆ ప్రాంతము త్వరగా నీకు కమర్షియల్గా అభివృద్ధి చెందుతుంది, భూముల విలువలు పెరిగి జీవన ప్రమాణాలు పెరిగేటటువంటి అవకాశం ఉన్నది. యాక్చువల్గా పాత బస్టాండ్ గతంలో అన్ని రకాల బస్సులు పాత బస్టాండ్కి వచ్చేది. ఇక్కడ గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు అంటే మిర్యాలగూడెం సైడ్ నుంచి కానీ, కోదాడ నుంచి కానీ, నకిరేకల్ నుంచి వచ్చే వాళ్ళు కానీ ఇక్కడే కిరాణా సరుకులు కానీ, ఇంట్లోకి సామాన్య వస్తువులు కానీ, లేకపోతే ఎరువులు కానీ కొనుక్కొని ఈ పాత బస్టాండ్ చౌరస్తాల్లో, పిఎస్ఆర్ చౌరస్తాల్లో, లేకపోతే నీకు పూల సెంటర్లో బస్సు ఎక్కి బస్సు అవకాశం ఉంది కాబట్టి ఇక్కడే ఉండేవాళ్ళు. ఇప్పుడు బస్సులు ఇటువైపు రాకపోవటం వల్ల నీకు మొత్తం అందరూ కూడా కొత్త బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ వ్యాపారాలు జరగట్లేదు. దానివల్ల కూడా ఇక్కడ అభివృద్ధి అనేది అడుగంటిపోతున్నది. అందుకనే ప్రతి ఒక్క బస్సు కూడా అంటే నల్గొండ కానీ, నకిరేకల్ కానీ, మిర్యాలగూడ కానీ, కోదాడ కానీ, అదేవిధంగా ఖమ్మం కానీ, అదేవిధంగా దంతాలపల్లి జనగాం బస్సులు, అన్ని బస్సులు కూడా పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా పాత బస్ స్టాండ్ పునరుద్ధరణ చేసి పాత బస్ స్టాండ్లో ఈ బస్సులు హాల్ట్ చేసే విధంగా చేసినట్టయితే కొంత జనసంచారం మళ్ళీ పెరిగి కమర్షియల్గా వ్యాపార పరంగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉన్నది. బొడ్రాయి పునరుద్ధరణ ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం వేసినటువంటి బొడ్రాయి అది లోపలికి వెళ్ళిపోయింది. దానివల్ల కూడా ఆ ఏరియా అభివృద్ధి చెందట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ అధికారులు కానీ చొరవ తీసుకొని ఆ బొడ్రాయిని పునరుద్ధరణ చేసి బొడ్రాయి చౌరస్తాను కొంత వెడల్పు చేసి డెవలప్ చేస్తే ఆ ఏరియా మళ్ళీ కూడా కమర్షియల్గా కలకలలాడేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా రహదారి బంగ్లా పాతబడిపోయింది. ఇంతకుముందు రహదారి బంగ్లా ఉన్నప్పుడు ఎవ్వరు సూర్యాపేటకు విఐపి వచ్చినా కానీ అక్కడనే బస చేసేవాళ్ళు. వాళ్ళని కలుస్తానికి, ఆ విఐపీని అధికారులను కలుస్తానికి వచ్చేటటువంటి నాయకులతోటి కార్యకర్తలతోటి ఆ ఏరియా మొత్తం కూడా కలకల్లాడుతుండేది. కానీ ఇప్పుడు ఆ మొత్తం కూడా పడాపడిపోవటం వల్ల అక్కడ నీకు దాని వైపు చూసినటువంటి దిక్కు కూడా లేకుండా పోయింది. కాబట్టి రహదారి బంగ్లాను కూడా అక్కడ పునరుద్ధరణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను కట్టిర్రు, వదిలిపెట్టిర్రు. అది ఇంతవరకు కూడా సమీక్షల మీద సమీక్షలు, అంటే మంత్రి గారు ఇంతవరకు చేయలేదులే కానీ స్థానిక అధికారులు నాయకులు చేస్తున్నారు. కానీ ఇంతవరకు ఆయన మంత్రి గారు ఏ ఒక్క కార్యక్రమం మీద ఆయన సూర్యాపేట జిల్లా కేంద్రం మీద అసలు దృష్టి పెట్టట్లేదు. ఆయన సూర్యాపేట ఉన్నదా లేదా అనేటటువంటి ఆయన దృష్టిలో ఏమున్నదో ఒక సమీక్ష లేదు, ఏం లేదు. ఇక్కడ అభివృద్ధి గురించి పట్టింపు లేదు. సరే, మీ సూర్యాపేట ప్రజానికం తరఫున మేము మంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మేము కూడా మీలో ఒక మీ జిల్లాలో ఒక భాగస్వాములం, మేము కూడా మీ ప్రజలమే, దయచేసి దృష్టి పెట్టండి అని చెప్పి నేను అందరి తరఫున సూర్యాపేట నియోజకవర్గ ప్రజల తరఫున పట్టణ ప్రజల తరఫున మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రోడ్లు వెడల్పు లేకపోవడం అనేది అది పాత పట్టణానికి అతిపెద్ద మైనస్. మీకు గాంధీ బొమ్మ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే శంకరవర సెంటర్, కూరగాయల మార్కెట్, పోస్ట్ ఆఫీస్ నుంచి కృష్ణడాయిస్ కానీ మొదలు పెడితే పాత ఎస్పీ ఆఫీస్ దాకా రోడ్లు వెడల్పు చేసినట్టయితే నీకు కమర్షియల్గా అభివృద్ధి చెందుతుంది. ఈ నుంచి బస్సు సౌకర్యము, డబల్ రోడ్ అయితే బస్సు సౌకర్యం మెరుగవుతుంది. కాబట్టి ఖచ్చితంగా రోడ్ల వెడల్పు మీద కూడా ఈ అధికారులు పాలకులు దృష్టి పెట్టాలని చెప్పి కోరుతున్నాను. ఇప్పుడు కొత్త నిర్మాణాలు చేసుకునే ప్రజలు కూడా అంటే సెట్ బ్యాక్ కానీ, ఎందుకంటే మెయిన్ రోడ్డు డెవలప్ అవుతుంది, మీ ప్లేస్ లో కూడా నీకు కమర్షియల్ గా అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, కమర్షియల్ గా ఒక్కో దగ్గర విద్యానగర్లో దాదాపు 50 నుంచి లక్ష రూపాయలు ఉన్నది. కానీ ఇక్కడ 10,000 రూపాయలు కూడా 30-40 సంవత్సరాల నుంచి 10,000 ఉన్నది, ఇంకా 10,000 రూపాయలు కొనసాగుతుంది. కాబట్టి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలంటే అభివృద్ధి అనేది అన్ని ప్రదేశాలలో అన్ని ప్రాంతాలలో సమానంగా జరగాల్సిన అవసరం ఉన్నది. కానీ మన హైదరాబాద్ పాత బస్తీ లెక్క మరి ఈ పాత పట్టణాన్ని కూడా చేయవద్దని చెప్పి అధికారులకు పాలకులకు సూర్యాపేట ప్రజల పక్షాన విజ్ఞప్తి.